Hi hello, Srujana life స్టైల్కి welcome. ఈరోజు అయితే ఎండు తునకలు కూర వండుకుందాం. వాటికి కావాల్సినవి వంకాయ, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ములక్కాయ. మెయిన్ అయితే అవి కావాలి ఫ్రెండ్స్. మెయిన్ మనకు కావాల్సిన ఎండు తునకలు అవి కూడా ఎండు తునకలు. డేక్షా పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా వేగిని ఇట్లా గంటతో తిప్పితే తొందరగా వేగుతాయి. ఆనియన్స్ బాగా వేగినాక కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. స్పైసీ కోసం అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మేము తినలేము అన్న వాళ్ళు 1-2 వేసుకోవచ్చు. ఒక రెబ్బ రెండు రెబ్బలు కరివేపాకు. అవి వేగినాక టమోటాలు ఒక 4-5 టమాటా కాయలు అవి కలగలిపి తిప్పుకొని బాగా వేగనివ్వాలి. అవి కూడా బాగా వేగించుకుంటే మెత్తగా అయిపోతాయి ఉడికి. అవి కూడా కొంచెం అట్లా వేగినాక వంకాయలు వేసుకుందాం. వంకాయలు ఎంత బాగున్నాయి అంటే ఫ్రెష్గా భలే ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత ములక్కాయను దోసకాయ అయితే వేసుకుందాం. అవి మొత్తం కలుపుకొని తిప్పుకున్నాక బాగా తిప్పేసుకొని ఒక 2 మినిట్స్ ఆగి సాల్ట్ ముందే వేసుకుంటే ఏంటంటే ముక్కలకి బాగా ఉప్పు పట్టుద్ది. నేనైతే సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్, మీకైతే ఉప్పు ఉంటే మీరు ఉప్పు వేసుకోండి. నాకు ఉప్పు అలవాట్లేదు. అవి కూడా కొంచెం బాగా మగ్గినాక చూసారా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఎండు తునకలు వేసుకుందాం మనం. ఆ ఎండు తునకలు వేడి నీళ్ళలో ఒక గోరు కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని అట్లా వెంటనే కడుక్కున్న వెండి ముక్కలు అనమాట. మనం ఫస్టే వేడి నీళ్ళలో కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక మూత పెట్టేసుకొని తీసినాక అవి సూపర్గా మగ్గిపోయినాయి. పసుపు, ఒక చిన్నుల్లిపాయ రెబ్బ జస్ట్ స్మెల్ కోసం, ఒక 2 గంటల కారం. చిన్నుల్లిపాయ ఏంటంటే ఓన్లీ ఒక చిన్నుల్లిపాయ మనం ఏ కర్రీలో వేసుకున్నా ఆ స్పైసీ స్మెల్ చాలా బాగుంటుంది. కొంచెం అట్లా ఉప్పు కారం అవన్నీ వేసి మళ్ళీ ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. అవన్నీ కలగలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే ఏంటంటే ఆ ముక్కలు అన్నవి కొంచెం బాగా ఉడుకుతాయి అన్నమాట. చూడండి కూర అయితే అయిపోయింది. లాస్ట్ ఇంకా కరివేపాకు వేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను లేదు కాబట్టి వేయలేదు. కరివేపాకు వేసుకొని ఎండు ముక్కల కూర అయితే ప్రిపేర్ కంప్లీట్. వేడి వేడి అన్నంలో అట్లా వేసుకొని తినాలి. చూడండి అసలుకి అన్నం కలుపుకొని తిందామన్నా కాలిపోయింది ఫ్రెండ్స్. మీకు
అయ్యా చూడు, విజయవాడ డ్యామ్ ఇది. విజయవాడలో చిక్కులు గుచ్చుకొని అది విరిగిపోయింది.
నీ వెనక అన్ని. తప్పైందా?